మిత్రులారా, మహిళా సోదరులారా, నా పేరు సైకిల్ రాజశేఖర్. ఏపీ హైకోర్టులో అడ్వకేట్గా చేస్తూ ఏపీ ఫిషర్మెన్ జేఏసీకి ప్రస్తుతం నేను కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. చాలామంది పెద్దలు మాట్లాడారు, యువకులు మాట్లాడారు. రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా బెస్త సోదరులు ఎదుర్కొన్న సమస్యల మీద చాలా స్పష్టంగా మాట్లాడి ఉన్నారు. ఈనాటి ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మాట్లాడబోయే ముందుగా మేము ఈ కార్యక్రమానికి ప్రారంభించిన ముందు చిన్నారులు చాలా చక్కగా చేస్తున్నారు. నిజంగా ఆ చిన్నారులకి నా దీవెనలు కూడా మేము అందిస్తున్నాము. వాళ్ళు ఒకసారి వచ్చి కూడా తర్వాత అయినా వాళ్ళ పరిచయం కూడా చేసుకోండి. నిజంగా వాళ్ళ చేత అలాంటి చక్కటి కార్యక్రమాన్ని చేపట్టిన తల్లిదండ్రులు కూడా మా నమస్కారాలు తెలియజేసుకున్నాం. పెద్దలారా, ఈనాటి ముఖ్య సమావేశం ఉద్దేశం ఏమిటో మీకు తెలుసు. రాయలసీమ జిల్లాలో సామాజికంగా ఎంతో చైతన్యం కలిగి
నేను మీ నాటి నరేష్. Idhi Nijam ఛానల్కి ఆల్ the best అండి. మీరు ఎన్నో సక్సెస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాటి నరేష్.
హాయ్ అండి, నేను మీ Mahesh Vitta. All the best to Idhi Nijam channel.